మొన్న మనం సూళ్లూరుపేటకి అయితే వెళ్ళాం కదా, ఇంకా లాస్ట్ రోజు ఎక్కడికైనా వెళ్దామని అయితే మా ఫ్రెండ్స్ అందరం అయితే ప్లాన్ చేసుకున్నాము. సూళ్లూరుపేట నుంచి 10 కిలోమీటర్ దూరం ఉన్న అరగాంతప్పకి అయితే వెళ్ళాము. ఇక్కడ కూడా పక్షులు వస్తాయని చెప్పారు, ఇంకా అవి చూద్దామనేసి అయితే వెళ్ళాము. ఆ వ్యూ పాయింట్ చూసుకుంటూ వెళ్తా ఉంటే ఫ్లెమింగో ఫెస్టివల్ గురించి అయితే మ్యూజియం అయితే పెట్టారు. అవి చూద్దామనేసి లోపలికి అయితే వెళ్ళాము. లోపలికి వెళ్ళంగానే అయితే ఇసుకతో అయితే ఫ్లెమింగో ఎలకం అయితే చాలా అంటే చాలా బాగా అయితే చేస్తున్నారు. మొత్తం చూసుకుంటూ పోతా ఉంటే ఈ నత్తగొల్లలు అయితే చాలా రకాలైతే ఊపించాయి. ఇక్కడైతే చూసుకోండి ఎంత నీట్ గా అయితే చేసి పెట్టినారు. రకరకాల పక్షులు, జింకలు, జూ పార్క్ లాగైతే చేసి పెట్టారు లోపల. ఇక్కడ మా ఓడి వచ్చేసి పెట్ల గురించి అయితే ఒక చక్రం లాగైతే పెట్టుంటే దాని ఏదో గేమ్ అనుకుని అయితే దాన్ని అయితే గెర గెర తిప్పుతా ఉన్నారు. అన్ని చూసుకుంటూ పోతా ఉంటే పెట్ల గురించి అయితే కొన్ని బోర్డులు అయితే పెట్టినారు. ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏంటంటే పెట్ల గురించి సౌండ్ అయితే బాగా వస్తుంది. ఒకసారి అయితే మీరే వినండి.
తెలిసినప్పుడు మాత్రమే టెస్ట్ చేయించుకున్నాను.
ఫైనల్ మొత్తం చూసుకొని పోతా ఉంటే పిల్లకాయలు ఆడుకునే చిన్న పార్క్ లాగా అయితే ఒకటి చేసి పెట్టినారు. ఇంకా ఇక్కడ వచ్చి కాసేపు అయితే ఆడుకున్నాం అందరం. ఓకే ఫ్రెండ్స్, మనం అక్కడ ఏం చేసాం, ఎలా గడిపాము ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.